ఓం శాంతి.
తండ్రి ప్రతి విషయంలోనూ కళ్యాణకారి. అందుకే ఏ డైరెక్షన్లు అయితే లభిస్తాయో వాటిని పెడచెవిన పెట్టకుండా శ్రీమతంపై సదా నడుస్తూ ఉండండి. నవవిధ భక్తి ద్వారా కేవలం సాక్షాత్కారాలు జరుగుతాయి. పిల్లలైన మీరు తీవ్రమైన చదువును చదువుతారు. దీని ద్వారా మీ మనోకామనలన్నీ పూర్తవుతాయి. ఈ చదువు ద్వారా మీరు వైకుంఠపురం పురిలోకి వెళ్ళిపోతారు. ఇది కర్మక్షేత్రం, రంగస్థలం. ఇక్కడ ఆత్మలైన మనము శరీరాన్ని ధారణ చేసి పాత్రను అభినయిస్తాము. ఇది కూడా చైతన్యమైన డ్రామా. ఇది ఎప్పుడు పూర్తవుతుంది అనేది మనుషులకు తెలియదు. ఎప్పుడైతే సృష్టి చక్రం పూర్తవుతుందో అప్పుడే తండ్రి స్వర్గస్థాపన చేస్తారు. ఆ తరువాత వెంటనే రాజ్యం ప్రారంభమవుతుంది. ఎప్పుడైతే ఆత్మాభిమానులుగా అవుతారో అప్పుడే పరమాత్మను స్మృతి చేయగలుగుతారు. తండ్రి అంటారు, కల్పక్రితం కూడా జ్ఞానాన్ని ఇచ్చాను, కల్పకల్పం ఇలానే ఇస్తాను, నేను కల్పం యొక్క సంగమ యుగంలోనే వస్తాను. దైహిక ధర్మాలన్నింటినీ వదిలి స్వయాన్ని అశరీరిగా భావిస్తూ తండ్రిని స్మృతి చెయ్యండి. ఎంతగా స్మృతి చేస్తారో, జ్ఞానాన్ని ధారణ చేస్తారో అంతటి ఉన్నత పదవిని పొందుతారు. శ్రీమతంపై తప్పకుండా నడవాల్సిందే. డైరెక్షన్ లభించిందంటే ఇక మళ్ళీ దానిని పెడచెవిన పెట్టకూడదు. అసురీ మతంపై నడవడం ద్వారా చాలా కఠినమైన శిక్షలను అనుభవిస్తారు. తండ్రిని స్మృతి చేయడం ద్వారా అంతిమతిని బట్టి గతి ఏర్పడుతుంది. మానవ మాతృలెవ్వరూ జ్ఞానసాగరులు కాలేరు. జ్ఞానసాగరుడు నాలెడ్జ్ఫుల్ అయిన తండ్రి అర్థం చేయిస్తున్నారు. తండ్రి చెప్పే ప్రతి విషయంలోనూ కళ్యాణము ఉంది అని అర్థం చేసుకుని నిశ్చయ బుద్ధి కలవారిగా అయ్యి నడుచుకోవాలి. ఎప్పుడూ సంశయంలోకి రాకూడదు. శ్రీమతాన్ని యథార్థ రీతిగా అర్థం చేసుకోవాలి. ఆత్మాభిమానిగా ఉండే అభ్యాసం చెయ్యాలి. డ్రామాలో ప్రతి పాత్రధారికి అనాది పాత్ర ఉంది. అందుకే సాక్షిగా అయ్యి చూసే అభ్యాసం చెయ్యాలి. సదా రక్షణ అనే రేఖ లోపల ఉంటూ పరమాత్మని ఛత్రఛాయను అనుభవం చేసే మాయాజీత్ భవ. దివ్య గుణాల రూపి సర్వ అలంకారాలతో అలంకరించబడి ఉన్నట్లయితే అహంకారము ఉండజాలదు. ఓం శాంతి. ఈ ఇరవై ఒక్క పాయింట్లను ఇరవై ఒక్క జన్మల కోసం ధారణ చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.